మన టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరు అంటే టక్కున గుర్తొచ్చే పేరు ప్రభాస్. 45 సంవత్సరాలు వచ్చినా ఇంకా ప్రభాస్ పెళ్లి చేసుకోలేదు. ఆయన పెళ్లి వార్త కోసం ఫ్యాన్స్ అంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రభాస్ పెళ్లిపై రకరకాలుగా చాలాసార్లు వార్తలు వచ్చాయి. బాహుబలి చిత్రం తర్వాత పెళ్లి ఉంటుందనుకున్నారు, కానీ జరగలేదు. ఆ తర్వాత సాహో. ఫ్యాన్స్ ఎదురు చూపులు మాత్రం అలాగే ఉన్నాయి. అయితే రీసెంట్గా ప్రభాస్ మ్యారేజ్ పై ఒక న్యూస్ బయటకు వచ్చింది. ప్రభాస్ పెద్దమ్మ శ్యామల గారు ఆయన పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారనే న్యూస్ తెలుస్తోంది. ఏపీకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్ కూతురుతో ప్రభాస్ పెళ్లి ఓకే అయిందట. ప్రస్తుతం ఆ ఫ్యామిలీ హైదరాబాద్లోనే సెటిల్ అయినట్లు తెలుస్తోంది. ఆ వార్త బాగా వైరల్ అవ్వడంతో ఫ్యాన్స్ అంతా ఈసారి నిజంగానే ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వార్త బాగా వైరల్ అవుతుండడంతో ఈ న్యూస్ పై ప్రభాస్ టీమ్ క్లారిటీ కూడా ఇచ్చారు. ప్రభాస్ పెళ్లిపై వచ్చినవన్నీ రూమర్సే, అలాంటి వార్తలను నమ్మొద్దు అంటూ క్లారిటీ ఇవ్వడంతో ఫ్యాన్స్ నిరుత్సాహపడ్డారు. ప్రభాస్ పెళ్లి కోసం ఆయన ఫ్యాన్స్ మరికొంతకాలం ఇప్పుడు వెయిట్ చేయాల్సిందే.